హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu teluguaudiostories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. శివరాత్రి బాగా జరుపుకుంటున్నారా? జాగారం ఉంటున్నారా? ఇక మది కోరిన ప్రణయం పార్ట్ 209తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్స్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్, హైప్స్ మాకెంతో ముఖ్యం. ఇక కథలోకి వెళ్దాం. భూమికి మొత్తం కలగా ఉంది. ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉండాల్సిన తను ఈరోజు ఇక్కడ ఇలా అనుకోగానే దానికి కారణమైన వాళ్ళందరూ తన కళ్ళ ముందు మెదులుతుంటే గట్టిగా ఏడ్చేయాలనిపిస్తుంది. వెంటనే కలెక్టర్గా ఆర్డర్స్ ఇస్తూ డాక్యుమెంట్స్ అందిస్తారు భూమికి. అక్కడే సైన్ చేస్తుంది. త్వరలో ఇవ్వబోయే పద్మ అవార్డ్స్లో తనకి పద్మవిభూషణ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నామని అక్కడే అనౌన్స్ చేస్తారు ప్రధానమంత్రి. భారతీ శేఖర్ గారికి కళ్ళమ్మటి నుంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి. భూమిని మాట్లాడమనటంతో ఒక నిమిషం సైలెంట్ అయిపోయి పెద్దలందరికీ తన ధన్యవాదాలు తెలుపుతూ ఏం మాట్లాడాలో కూడా నాకు ఈ క్షణం అర్థం కావడం లేదు. ఇది నా ఒక్కదాని విజయం అయితే మాత్రం కాదు, దీని వెనక చాలామంది పనిచేశారు కాబట్టి మేము ఎటువంటి విధ్వంసం జరగకుండా మా వంతు ప్రయత్నం చేశాం. నేను విషయం చెప్పగానే ఏమాత్రం భయపడకుండా నాకు అండగా నిలబడిన నా టీమ్మేట్స్, మేము వెళ్ళి విషయం చెప్పగానే వెంటనే ఆర్డర్స్ పాస్ చేసి ఎంక్వైరీ చేయమని, సెర్చ్ చేయమని చెప్పిన హోంశాఖ సహాయ మంత్రి గారు చాలా సఫర్ అయ్యారు పాపం ఆయన కూడా. ఇక IPS police officer Srikar sir నాతో పాటు చాలా పోరాటం చేశారు. నన్ను సమ్మిట్ దగ్గరికి చేర్చిన గర్విక, నవీన్, సుభాష్ గారులు అక్కడితో వాళ్ళ పని అయిపోయిందనుకోకుండా నా వెనకే నిలబడి నాకు సహాయం కూడా చేశారు. సమ్మిట్ దగ్గర ప్రతి ఒక్కరూ వాళ్ళ పని కరెక్ట్గా చేశారు కాబట్టి మేము ఇదంతా చేయగలిగాం. నా ఒక్కదాని వల్ల అయితే జరిగే పని కాదు. మీరు నాకు ఏ గౌరవం అయితే ఇచ్చారో అది మా వాళ్ళందరికీ కూడా దక్కుతుంది. ప్రతి ఒక్కరము చావు అంచుల వరకు వెళ్ళొచ్చాం, కానీ ఒక్క ప్రాణ నష్టం జరగకుండా బయటపడడం మాత్రం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక ఆ సమయంలో వాటర్ బాటిల్స్ని మార్చి ఎటువంటి అనుమానం రాకుండా విదేశీయుల ముందు మనం చిన్నతనంగా మారకుండా ఉండడానికి నా భర్త చేసిన సహాయం కూడా సామాన్యమైనది కాదు. ఈ మిషన్లో పనిచేసిన ప్రతి ఒక్కరూ కూడా దీనికి అర్హులే. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నేను ఇది ఏమీ ఆశించి మాత్రం చేయలేదు. కేవలం ఒక బాధ్యత కలిగిన పౌరురాలిగా మన దేశ ప్రతిష్ట కోసం నా కళ్ళెదురుగా ఎవరూ ప్రాణాలు పోకూడదు అని నేను కోరుకుంటున్నాను కాబట్టి చేశాను. ఈరోజు నేను ఇంత ధైర్యంగా ఇదంతా చేయగలిగాను అంటే దానికి కారణం మాత్రం నా ఫ్యామిలీ నాకు ఇచ్చిన సపోర్ట్, నా భర్త ఇచ్చిన ధైర్యం. చిన్నప్పటి నుంచి నా తండ్రి నన్ను ఒక ఉన్నత స్థానంలోనే చూడాలని అనుకున్నారు. అటువైపుగానే నన్ను అడుగులు వేయించారు. కానీ మధ్యలో కొన్ని అనుకోని ఉపద్రవాలు నా జీవితంలో చవిచూశాయి. ఒకానొక సమయంలో చనిపోవాలని కూడా నేను నిర్ణయించుకున్నాను.
నష్టజాతకురాలు అనే నింద కూడా పడ్డాను. అది ఒక బిరుదులాగే అయిపోయింది కొద్ది రోజులు నాకు. నష్టజాతకురాలు అనే నింద నుంచి ఈరోజు మేజర్ ఐఏఎస్ ఆఫీసర్, పద్మవిభూషణ్ అనే బిరుదుల వరకు చేరుకోగలిగాను. అది కూడా చాలా తక్కువ కాలంలో. అంటే దానికి కారణం మాత్రం నా వెనుక ఉన్న నా ఫ్యామిలీ. ప్రతి క్షణం వాళ్ళ సపోర్ట్ నాకు దక్కింది. ఒక ఆడపిల్లకి సపోర్ట్ ఉంటే ఎంత దూరమైనా వెళ్ళగలదని, ఎన్ని విజయాలన్నా సాధించగలరని చెప్పడానికి నేనొక ఉదాహరణ. ఆడపిల్లలందరికీ నేను చెప్పేది ఒకటే, సమస్య వచ్చిందని కృంగిపోవద్దు. తప్పకుండా ఆ సమస్య నుంచి బయటపడడానికి మనకి ఏదో ఒక దారి దొరుకుతుంది. అందరికీ నాకు దొరికిన లాంటి ఫ్యామిలీ దొరకకపోవచ్చు, కానీ దేవుడు ఏదో ఒక రూపాన మనకి ఏదో ఒక సాయం చేస్తూనే ఉంటాడు. మన సంకల్పం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఒకప్పుడు నేనుంటే నా వాళ్ళకు ప్రమాదమని నేను చచ్చిపోవాలి అనుకున్నాను. కానీ ఈరోజు మీ ముందు ఇక్కడ ఇలా నిలబడ్డాను. ఆడపిల్లంటే బరువు కాదు కుటుంబానికి, వన్నె తెచ్చే వెలుగని ప్రతి తల్లిదండ్రులు మీ బిడ్డల్ని మీరు ప్రోత్సహించండి. తప్పకుండా మీ పేరు నిలబెడతారు. ఇక్కడ అసలు మాట్లాడడానికి నాకు మాటలు కూడా కరువైపోయాయి. నేను ఇక్కడ సభాముఖంగా thanks చెప్పుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. భార్గవి అక్క, thank you so much. నీ వల్లే నేను మొదటిసారి ప్రమాదం నుంచి బయటపడ్డాను. అత్తయ్య, thank you so much. మీరు నన్ను నమ్మి అందమైన మీ కుటుంబంలోకి ఆహ్వానించారు. రామ్, మీకు thanks చెప్తే ఒప్పుకోరుగా, మీరే నేను, నేనే మీరు కదా అని చిన్న నవ్వుతో చెబుతున్నా కంట్లో కన్నీరు కనిపించగానే దక్ష చిరుకోపంగా చూడటంతో లవ్ you Ram అంటుంది. నా భర్త నా కోసం ఒక పెద్ద యుద్ధమే చేశారు. అడుగడుగునా నాకు ధైర్యాన్ని నూరిపోశారు. నన్ను ఒక కలెక్టర్గా చూడాలని ఆయనదే కోరిక. ఆ దిశగా అడుగులు వేయడానికి కారణం ఆయనే. నా ధైర్యం ఆయనే, నా బలం ఆయనే. My family members ఒక్కరు కాదు, అందరూ కూడా నాకు సపోర్ట్గా నిలబడ్డారు. ఇక నేను జీవితాంతం రుణపడిపోయిన ఒక వ్యక్తి ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఈ లోకంలో లేరు. కానీ ఈరోజు మీ ముందు నేను నిలబడగలిగాను అంటే మాత్రం తను ప్రధాన కారణం. తను చేసిన చిన్న పని నాకు పునర్జన్మ నా భర్త రూపంలో ప్రసాదించేలా చేసింది. తను నా స్నేహితుడు వినీత్. చూస్తున్నావు కదా ఫ్రెండ్, మిస్ you. ఇక ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత గుర్తింపును నాకు ఇచ్చి నాకు ఇంకా బాధ్యతను పెంచారు. తప్పకుండా మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను అని చెప్పి my team members and Srikar sir ఒక్కసారి స్టేజ్ మీదకి రండి ప్లీజ్ అనడంతో వాళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి వస్తారు. వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్గా ఉండబట్టి నేను ఇది సాధించాను. కాబట్టి ఇది మా అందరికీ దక్కాల్సిన గౌరవం అని వాళ్ళందరి మధ్యలో నిలబడుతుంది భూమి. వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవాలు కూడా వాళ్ళకి దక్కుతాయి తప్పకుండా అని వెంటనే అనౌన్స్ చేయడం మొదలు పెడతారు పెద్దవాళ్ళు.
మీ టీం మెంబర్స్ అందరికీ కూడా వారి వారి ర్యాంకుని బట్టి, వారి వారి పెర్ఫార్మెన్స్ని బట్టి అందులో ఒకరికి కలెక్టర్గా, ఇద్దరికి డిప్యూటీ కలెక్టర్లుగా, ఇక ఐపీఎస్లో ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా ఏసీపీలుగా పోస్ట్ ఇస్తున్నట్లు ఆర్డర్స్ పాస్ చేస్తున్నాం. ఇప్పుడే వాళ్ళకి అవి అందించడం కూడా జరుగుతుంది. ఇక వాళ్ళందరూ కూడా సమిష్టిగా కృషి చేశారు కాబట్టి వాళ్ళని కూడా పద్మ అవార్డ్స్తో సత్కరించాలని అనుకుంటున్నాం. కారణం వాళ్ళు కూడా వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయలేదు. ఇక పోలీస్ ఆఫీసర్ శ్రీకర్ తన ప్రాణాలను లెక్క చేయకుండా తన వంతు సాయం కూడా తను చాలా బాగా చేశారు. అంత ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళాక కూడా ఆయన హాస్పిటల్కి వెళ్లకుండా సమ్మిట్ దగ్గరికి వచ్చి తన కోఆర్డినేటర్స్ని ఫాలో అప్ చేయించడం, అక్కడికక్కడ నిర్ణయాలు తీసుకొని ఏమాత్రం సమ్మిట్కి డిస్టర్బెన్స్ కాకుండా చేయడంలో ఆయన పాత్ర చాలా ఉంది. అందుకే ఆయనని ఐపీఎస్ కేడర్లో ఆయన వయసును దృష్టిలో పెట్టుకొని ఆయనకి కూడా ఒక గౌరవాన్ని ఇవ్వాలని మిలిటరీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆయనకి కల్నల్గా గౌరవం దక్కుతుంది అని అనౌన్స్ చేయగానే వావ్ అని భూమిక ఆనందంతో అక్కడే ఉండడంతో కంగ్రాచులేషన్స్ సార్ అని చెబుతుంది. ఆయనకైతే షాక్ అది వినగానే. రాష్ట్రపతి చేతుల మీదుగా ఆయనకి కూడా ఆ గౌరవం దక్కగానే ఆయన వెంటనే మాట్లాడుతూ, కేవలం తనని చూసే నేను పోరాటంలో పాలు పంచుకున్నాను. చిన్నదైనా కూడా తన కాన్ఫిడెన్స్, ఏదో ఒకటి చేయాలి అనే తన సంకల్పం నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. అసలు తను ఇదంతా చేయకపోతే మాకు తెలిసేదే కాదు కదా. నిజంగా ఈరోజు నేను ఎలా నిలబడ్డాను అంటే తను చేసిన సాహసమే అని చెబుతారు. మిమ్మల్ని నేషనల్ సెక్యూరిటీ అథారిటీలో ఐజీగా మీకు ఒక గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించబోతున్నాం. ఇక నుంచి సెక్యూరిటీ సిస్టంలో మీరు ప్రధాన పాత్ర పోషిస్తారు అని హోమ్ మినిస్టర్ చెప్పగానే thank you so much sir అని ఆనందంగా అంటారు. ఇక లోపలున్న ఆఫీసర్ చేసిన సేవలకు గాను ఆయనకి కూడా సత్కరించి ఆయనని కూడా సెక్యూరిటీ విభాగంలో నియమిస్తున్నట్లుగా ఆర్డర్స్ అందజేస్తారు. ఇక ఇక్కడ మేము చెప్పవలసింది మిస్టర్ దక్షత్రామ్ గురించి. వాటర్ బాటిల్స్లో ప్రమాదం ఉందని చెప్పగానే సమ్మిట్ డిస్టర్బ్ అవ్వకూడదని తన భార్య కోరుకున్న ఒకే ఒక్క కోరిక కోసం అప్పటికప్పుడు వాటర్ బాటిల్స్ అరేంజ్ చేసి సమ్మిట్కి చేరుకునేలా చేయడమే కాకుండా అక్కడ తన భార్యకి అండగా నిలబడి టెర్రరిస్టుల్ని పట్టుకోవడంలో తన వంతు సాయం చేసిన ఆయనకి గవర్నమెంట్ తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతూ చిన్న సత్కారం చేయాలి అనుకుంటున్నాం అనగానే సున్నితంగా తిరస్కరిస్తాడు Daksh. Please come on to the dais Dakshatram గారు అని పిలవగానే భూమి రమ్మని సైగ చేయడంతో లేచి వెళ్తాడు. స్టేజ్ మీదకి వెళ్ళగానే ముందు మైక్ తీసుకొని, నేను చేసింది ఏం లేదు సార్, నేను చేసింది కేవలం నా భార్య కోసమే, తన కోరిక నెరవేర్చడం కోసం మాత్రమే. నాకు ఈ సత్కారాలు అవి ఏమీ అవసరం లేదు సార్. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో. అలాంటి వాళ్ళని గుర్తించండి, అలాంటి వాళ్ళని సెక్యూరిటీ విభాగంలోకి తీసుకోండి. చాలామంది యువత దేశం కోసం ప్రాణాలు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఉద్యోగాలు లేక రికమెండేషన్ల మీద ఉద్యోగాలు వెళ్ళిపోయి ఒకానొక టైంలో మన సిస్టమ్ మీద విసుగు వస్తుంది. అలాంటి వాళ్ళని గుర్తించి మీరు మంచి మంచి పోస్టుల్లో వాళ్ళని పెడితే మన దేశ ప్రతిష్ట ఇంకా పెరుగుతుంది.
రాజకీయాలలో కానీ ఉద్యోగాల్లో కానీ రికమెండేషన్లు తీసివేయండి. ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకుంటారో ఆర్డర్ వేస్తున్నాను అనుకుంటారో మీ ఇష్టం, కానీ ఆలోచించండి. మీరు నాకు చేయగలిగింది ఏదైనా ఉంటే ఇదే మార్పు తీసుకురండి సార్. నా భార్య లాంటి ఆడపిల్లలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి చేయూత లేక, వెనక సపోర్ట్ లేక నాలుగు గోడల మధ్య ఉండిపోతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించండి. గవర్నమెంట్ తరపున వారికి ప్రోత్సాహాలు అందజేయండి. అప్పుడు ప్రతి ఇంట్లో ఒక వారియర్ ఉంటారు. ఎవరైనా మన దేశం వైపు కన్నెత్తి చూడాలి అంటేనే భయపడిపోయేలా మన దేశం మారిపోతుంది. కేవలం దేశ సరిహద్దుల్లో ఉన్న సైనికులే కాదు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సైనికులే అని ఇప్పటికే తెలుసుంటుంది కొంతమందికి. ఇంకా తెలియాలి సార్. ఇక్కడున్న అవార్డు గ్రహీతలందరికీ కంగ్రాచ్యులేషన్స్. మీ బాధ్యతలు అలాగే నిర్వర్తించండి. ఇంకొంచెం బాధ్యత పెరిగింది మీకు. దానిని సక్రమంగా నిర్వర్తించి మీ పరిధిలో మీలాంటి వాళ్ళని ఇంకొంతమందిని తయారు చేయండి అని చెప్పి thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అని సున్నితంగా వాళ్ళు చేయబోయే సత్కారాన్ని తిరస్కరించి కిందకి వెళ్ళిపోతాడు దక్ష్. అందరికీ కృతజ్ఞతలు చెప్పి ఆ ప్రోగ్రాం ముగించగానే ప్రధానమంత్రి, రాష్ట్రపతి వాళ్ళు వెళ్ళిపోగానే విజయ్, భరత్, అద్వైత్ ముగ్గురు పరుగున వచ్చి భూమిని పైకెత్తి విజిల్స్ వేస్తూ గోల గోల చేసేస్తారు ఆడిటోరియం మొత్తం. అదంతా టీవీలో చూస్తున్న ఆద్య, నయని ఒకప్పటి భూమికి ఇప్పుడు భూమికి తేడా ఆలోచిస్తూ ఆనందంగా చూస్తూ ఉండిపోతారు. వనజ, ఆకాష్ తల్లి మాత్రం అదంతా చూసి కండ్ల కలకలు వచ్చినట్లుగా కళ్ళని మార్చుకుంటారు. ఆద్య కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేస్తుంటే ఎందుకా కన్నీళ్ళు ఆద్య అని సుప్రజ గారు కళ్ళు తుడుస్తూ అడుగుతారు. భూమి నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అత్తయ్య. తను అంటుందే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఆడపిల్ల ఏదైనా సాధించగలదు అని. నాకు ఫుల్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. చిన్నప్పటి నుంచి హ్యాపీగా పెరిగాను. కానీ నేనేమైనా సాధించగలిగానా? పైగా ఈ ఉద్యోగాలు వద్దు, నాకేమీ వద్దు, హ్యాపీగా ఇంటి పట్టు నుండి ఇంట్లో పనులు చూసుకుంటూ ఉండాలి అని ఆలోచన. కానీ ఏదో ఒకటి సాధించాలన్న తపన నాకు ఏ రోజూ లేదు. చెప్పాలంటే కాలేజీకి వెళ్తుంది కూడా భూమి చెప్పబట్టే, అమ్మ బాధ్యతలు కొద్దిగా నన్ను తీసుకోమంది అని చెప్పబట్టే నేను వెళ్తున్నాను తప్ప మొదట్లో అయితే ఇంట్రెస్ట్గా నేను వెళ్ళలేదు. కానీ తర్వాత మనం కష్టపడి ఒక పని చేస్తే అది సక్సెస్ అయితే ఎంత ఆనందం ఉంటుందో నాకు ఇప్పుడిప్పుడే అనుభవం వచ్చింది. మనకి సపోర్ట్ ఉన్నా కూడా ఆ తపన, సంకల్పం, గోల్ లేకపోతే ఏమీ సాధించలేం. తనలో అవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉంది. కానీ ఒప్పుకోదు తన గొప్పతనాన్ని. టాలెంట్ లేకపోతే సపోర్ట్ ఉన్నా కూడా నాలాగే ఉండిపోతారు కదా అత్తయ్య. ఇక నుంచి నేను కూడా నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని అనుకుంటున్నాను అని అంటుంది ఆద్య.
మరి నేను కూడా అంతేగా అని నయని అనగానే, నువ్వు చక్కగా జాబ్ తెచ్చుకున్నావు, జాబ్ చేస్తున్నావు, నీ దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి అన్నయ్య నిన్ను ఎండి హోదాలో కూర్చోబెట్టారు. అన్నయ్య నీకు అప్పగించిన బాధ్యతని చక్కగా నిర్వర్తించి ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసావు. పైగా నీకు ఇంట్లో వినీత్తో చాలా సఫర్ కూడా ఉండేది. అయినా కూడా నువ్వు నీ గోల్ రీచ్ అయ్యావు. ఒకటి మాత్రం అర్థమైంది, డబ్బుంటే వెనక ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనో లేకపోతే సంతోషంగా ఉంటేనో ఒక మనిషి సక్సెస్ సాధించలేడు. సంకల్పం అనేది బలంగా ఉండాలి, దానికి ఇవన్నీ తోడవ్వాలి అంతే అని అంటుంది ఆద్య. భూమి కొంచెం డిఫరెంట్. తను పడిన కష్టాల్లో నుంచి తను రాటుదేలిపోయింది. తను ఫేస్ చేసిన పరిస్థితులను బట్టి తను అంత స్ట్రాంగ్గా తయారైంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మొదటిసారి మన ఇంటికి వచ్చినప్పుడు తనని నేను టెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు తను వణికిన తీరు కానీ, భయపడిన పద్ధతి కానీ, నోటి నుంచి మాట రాలేని విధానం కానీ చూశా. కేవలం 8 ఏళ్లలో ఈరోజు తాను ఉన్న పరిస్థితిని చూస్తే మన భూమియేనా అని ఆశ్చర్యం వేస్తుంది అని సుప్రజ గారు అంటారు. 7 ఏళ్ళు ఏళ్ళనాటి శని వదిలిపోయింది అనుకుంటాలే తనకి అని అంటుంది ఆద్య నవ్వుతూ. మీ ఇంటికి వచ్చినప్పుడే తనకి శని వదిలిపోయింది, దక్ష కళ్ళల్లో పడ్డప్పుడే తనకి అదృష్టం కలిసి వచ్చింది అని అంటారు సుప్రజ గారు. నిజమే, అన్నయ్య తనని ఇష్టపడడం అనేది వండర్. తనని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారులే, మేమే చూడగానే ఆ అమాయక మొహం చూసి పడిపోయాం. ఇక అన్నయ్య పడడా? పైగా మొదటి నుంచి తనకి నిక్ నేమ్ పెట్టాడు. నాతో, అక్షయ్తో, తర్వాత భూమితో మాత్రమే అన్నయ్య అంత ఫ్రీగా మాట్లాడాడు. కోపంగా మాట్లాడేవాడు, కానీ అందులో కూడా ప్రేమ ఉందని ఆ తర్వాతే మాకు అర్థమైపోయింది. కనిపించకుండా తన ఇష్టాలు తెలుసుకొని వాటిని అద్దు అన్నయ్య ద్వారా తన దగ్గరికి చేరేలా చేసి తన చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పరిచాడు. మా అన్నయ్య ప్రేమ నిజంగా అమోఘం అని అంటుంది ఆద్య. మనం మాత్రం మిస్ అయ్యాం ఆ హ్యాపీ మూమెంట్స్ని, చూడు ఎలా మన వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారో అంటుంది టీవీ వైపు చూస్తూ నయని. అద్దు, విజయ్, భరత్ ముగ్గురు తన్ని ఎత్తి విజిల్స్ వేస్తుంటే దించండి ప్లీజ్ అని అంటుంది భూమి. అసలు ఇందాకటి నుంచి మాకు ఈ విజిల్స్ వేయాలని, కానీ అందరి ముందు మన డిగ్నిటీ మర్చిపోకూడదు కదా అని ఆగాం. కానీ మన ఒరిజినాలిటీ మా ఇదే అని తెలియాలిగా అని ఎగురుతుంటే ప్లీజ్ దించండి అంటుంది భూమి. అప్పుడే అక్కడికి హోంశాఖ సహాయ మంత్రి రావడంతో భూమిని దించుతారు. ఎంజాయ్ చేయనివ్వమ్మా వాళ్ళని కూడా. మన ఇంట్లో ఒకరు గొప్ప స్థానంలో నిలబడితే ఆ కుటుంబం మొత్తానికి పేరు వస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళు ఆ హ్యాపీనెస్లోనే ఉన్నారు. ఇది మీకోసం, మీ భర్తకి మేము ఇవ్వాలి అనుకున్న గౌరవం. అతను వద్దన్నా ఇవి అతనికే చెందాలి అని చెప్పి అతని వెనకే ఒకరు తెచ్చినవి భూమి చేతిలో పెడతారు. ఒక శాలువ, ఒక మెమెంటో.
గవర్నమెంట్ తరపున. అలాగే ఒక కవర్ ఇస్తారు. ఈ కవర్ ఏంటి సార్ అని వాటిని భరత్కి ఇచ్చి కవర్ ఓపెన్ చేసి చూసి అందులో చెక్ ఉండడంతో ఇదెందుకు సార్ అని అడుగుతుంది. ఆ రోజు వాటర్ బాటిల్స్కి మీ హస్బెండ్ ఖర్చు పెట్టారు కదా, అది గవర్నమెంట్ లెక్కే కదా, అందుకే ఇచ్చేయమన్నారు సార్. వద్దు సార్, అవి మేము తీసుకోము అని దక్ష అనగానే, మీకు ఇష్టమున్నా లేకపోయినా తీసుకొని మీరు ఏదైనా మంచి పనులకు ఉపయోగించండి. ఇప్పుడు మీరు ఆ చెక్కు తిరిగిచ్చినా నేను తీసుకువెళ్ళి అక్కడ సబ్మిట్ చేసినా దాన్ని మధ్యలోనే ఎవరో ఒకరు నొక్కేసినా నొక్కేస్తారు సార్. మన సిస్టంలో ఇంకా చాలా చాలా ఉన్నాయి లొసుగులు. మీరెందుకు మీ సొంత డబ్బు ఖర్చు పెట్టాలి? అది గవర్నమెంట్ లెక్కలోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మీరు ఇది తిరిగి ఇచ్చినా కూడా గవర్నమెంట్ లెక్కలో మీకు ఇచ్చేసినట్టుగానే ఉంటుంది. క్యాబినెట్లో ఉండి నేను ఇలా నిజాలు మాట్లాడకూడదు అనుకోండి, కానీ మీరు మాట్లాడింది విన్నాక మీకు తెలియనిదంటూ ఏమీ లేదని అర్థమైంది. కాబట్టి దాన్ని మీరు తీసుకొని మీకు నచ్చింది చేయండి, పర్వాలేదు అని చెబుతాడు అతను. ఒకవేళ ఇది మేము రిటర్న్ ఇచ్చినా వేరే వాళ్ళు నొక్కేసినా వాళ్ళ అకౌంట్లో ఇన్వెస్ట్ అయినట్టు తెలిసిపోతుంది కదా. ఎవరికి తెలుస్తుంది? కొంతమందికి తెలుస్తుంది. మా వరకు వచ్చేసరికి అవి చాలా చేతులు మారిపోతాయి సార్. ఓకే సార్, దీన్ని మేము తీసుకుంటున్నాం అని భూమి అంటుంది. సరే అమ్మా, వెంటనే నువ్వు ఛార్జ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. 10 రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేసి పూర్తిగా కోలుకున్నాక అప్పుడు ఛార్జ్ తీసుకో. ఒకసారి బాధ్యతలు తీసుకున్నాక ఇక రెస్ట్ అనేది ఉండదు నీకు. అందులో నీలాంటి నిజాయితీ పరులు అసలే రెస్ట్ తీసుకోరు కదా అని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. వెంటనే ఆ చెక్ దక్ష చేతికి అందించి మనోహర్ గారు వైజయంతి గారి దంపతుల కాళ్ళకి నమస్కారం చేస్తుంది. ఓయ్, నువ్విప్పుడు కలెక్టర్వి, ఇలా ఎవరి కాళ్ళకి పడితే వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయకూడదు అని వైజయంతి గారు నవ్వుతూ అనగానే, కలెక్టర్నైనా ముందు మీకు కోడల్ని అత్తయ్య అని అంటుంది. అయినా సరే ఇప్పుడు కాళ్ళకి నమస్కరించాల్సిన అవసరం ఏమీ లేదు. స్రవంతి గారు విష్ చేయగానే హత్తుకొని thank you అంటుంది. శరత్ గారు తల మీద నిమిరి you deserve it అని అంటారు. భారతీ శేఖర్ గారు కూతుర్ని హత్తుకొని కళ్ళ నీళ్లతో వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. మహాలక్ష్మి గారి కాళ్ళకి నమస్కారం చేయబోతుంటే వెంటనే తనని హత్తుకొని ఇప్పటికీ ఎప్పటికీ నన్ను క్షమించమని నిన్ను అడగాలి అని అంటారు ఆవిడ. ఇప్పుడు అయిపోయింది, దాన్ని వదిలేయండి అమ్మమ్మ అని అంటుంది. వెళ్దాం, సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అద్దు అంటుంటే, మీ వదినకి ఇంకొంచెం పనుందిరా, ప్రెస్ మీట్ ఉంది, అది చూసుకొని వస్తుంది, మీరు పదండి అని అంటాడు దక్ష.
సరే త్వరగా వచ్చేసేయండి అని అక్కడి నుంచి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళిపోగానే భూమి టీమ్మేట్స్ అందరూ తనని చుట్టుముట్టేస్తారు. హవీష్, కుస్మా అందరూ నీ వల్ల మేము కూడా గుర్తించబడ్డాం అని ఒకరికి ఒకరు విష్ చేసుకుంటారు. సార్, మీకు తగిన గౌరవం, పోస్టు లభించింది. ఇక నుంచి ఏదైనా ప్రోగ్రాంకి మనం ఇంత సాహసం చేయాల్సిన అవసరం ఉండదు అంటుంది శ్రీకర్తో నవ్వుతూ భూమి. తప్పకుండా నీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను అంటారు ఆయన నవ్వుతూ. అయ్యో, నా నమ్మకాన్ని కాదు సార్, ప్రజల నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి అని అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుంచి దక్షతో బయలుదేరుతుంది. బయటకు వచ్చేసరికి ప్రెస్ వాళ్ళు రెడీగా ఉండడంతో ఇక తప్పక వాళ్ళ ముందుకు వెళుతుంది భూమి. మేడం, మీరు ఇందాక చెప్పినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారన్నారు కదా, మీ నాన్నగారు సపోర్ట్ చేసినా కూడా అన్ని ఇబ్బందులు మీరు ఎందుకు పడ్డారు? ఫైనాన్షియల్గా పడ్డారా? మీరు చెప్పారు నష్టజాతకురాలు అని ముద్రపడిందని. అసలు ఏం జరిగింది మేడం? మీ గురించి కొద్దిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, చెబుతారా అని అడుగుతుంది ఒక విలేకరి. అదంతా జరిగిపోయిన కథ. పల్లెటూరులో ఉంటున్నప్పుడు కొన్ని సంఘటనలు ప్రభావం చూపిస్తాయి. ఇప్పుడున్న ఈ మూమెంట్లో అదంతా కూడా ఇప్పుడు నేను గుర్తు చేసుకోవాలి అని అనుకోవడం లేదు. మేడం, మీ మాటల్లో చాలా డెప్త్ ఉంది. ఏదో జరిగింది, అది తెలుసుకోవాలనే ఒక క్యూరియాసిటీ మాకు కలిగేలా చేశారు. ఎప్పుడు చెప్తారు మీ గురించి పూర్తిగా? ఇప్పటికే మీరు చాలామంది ఆడపిల్లలకి ఇన్స్పిరేషన్గా మారారు. మీ గురించి పూర్తిగా తెలిస్తే ఇంకా మారే అవకాశం ఉంటుంది కదా అని ఒక విలేకరి అడగగానే, తప్పకుండా ఏదో ఒక రోజు మీ అందరికీ తెలిసే సమయం వస్తుంది, తప్పకుండా ఆ రోజు నేను చెబుతాను. మేడం, మీరంత ధైర్యంగా వెళ్ళినప్పుడు మీకు భయం వేయలేదా? ఒకప్పుడు ఆ భయం ఉండేది, ఇప్పుడు ఆ భయం లేదు. ఆ భయాన్ని పూర్తిగా పోగొట్టి నాలో ఒక మొండితనాన్ని, ధైర్యాన్ని కలిగేలా చేశారు నా భర్త. ఇప్పుడు మీ ఫీలింగ్ ఏంటి మేడం అని అడుగుతారు ఒకరు. సంతోషంగా ఉంది, అంతకంటే ఎక్కువ టెన్షన్గా కూడా ఉంది. నా మీద బాధ్యత పెరిగేసరికి. ఇప్పుడు ఇంతగా నన్ను ఎత్తిన మీరే పొరపాటున నా గురించి నెగిటివ్గా ఏదైనా విషయం ఎవరైనా స్ప్రెడ్ చేస్తే అది నిజమా అబద్ధమా అనేది కూడా తెలుసుకోకముందే నన్ను దించేస్తారు మీరు. మీడియా వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనకి ఏదైనా విషయం తెలిసినప్పుడు అది నిజమా కాదా తెలుసుకోండి, తర్వాతే పబ్లిష్ చేయండి. అలాగే కొన్ని విషయాలు తెలిసినప్పుడు అవి అవతల వాళ్ళ పర్మిషన్ లేకుండా పబ్లిష్ చేయకండి. ఇటీవల నేను న్యూస్లో చూశాను, కొత్తగా సింగర్గా అడుగుపెడుతున్న అమ్మాయి గురించి ఎంత వరస్ట్గా మీడియాలో చెప్పేశారు.
ఎవరో ఏదో న్యూస్ రిలీజ్ చేశారని, కానీ అది అబద్ధమని తెలిసిపోయింది కదా. అది కూడా ఆమెకు కాబోయే భర్త డేరింగ్ కాబట్టి, ఆయన నిజాలన్నీ తెలుసుకున్నారు కాబట్టి నిజాలు తెలిసాయి. లేకపోతే అమ్మాయి బయటికి వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేసేది? కాబట్టి ఆడపిల్లల గురించి ఏదైనా విషయం మీరు పబ్లిష్ చేసేటప్పుడు ఆలోచించి చేయండి. ఇప్పుడు షీలా లాంటి అమ్మాయిలు ఉన్నారు, నాలాంటి అమ్మాయిలు ఉన్నారు. కాబట్టి నిజానిజాలు తెలుసుకున్నాక పూర్తిగా మీరు పబ్లిష్ చేయండి. ఆడపిల్లలు తప్పు చేస్తే వదిలేయమని నేను అనడం లేదు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే చెప్పండి. ఇదొక్కటే మీడియా నుంచి నేను కోరుకుంటుంది. మేడం, కలెక్టర్గా మీరు ఛార్జ్ తీసుకోగానే ముందు ఏం చేయాలనుకుంటున్నారు? అవన్నీ ఆ రోజు ప్రెస్ మీట్ ఎలాగూ ఉంటుంది కదా, తప్పకుండా అప్పుడు చెబుతాను. నేను ఇంకా ఏమేం చేయాలి అనేది ఒక ప్రణాళిక సిద్ధపరచుకోలేదు. ఇంతటితో నన్ను వదిలేస్తే ఇక నేను వెళ్తాను. మేడం, ఒక్క ప్రశ్న అని అంటుంది ఒక విలేకరి. అడగండి. మేడం, భవిష్యత్తులో మీకు కోడలుగా ఉండాలా కలెక్టర్గా ఉండాలా అన్న పరిస్థితి వచ్చినప్పుడు దేన్ని చూస్ చేసుకుంటారు మేడం? అలాంటి పరిస్థితి నాకు రాదు, రెండు బ్యాలెన్స్ చేసుకుంటాను. ఒకవేళ మీరు అడిగినట్టు అలాంటి పరిస్థితి వస్తే ముందు కోడలుగా నా బాధ్యతలు నిర్వర్తించాలని అనుకుంటాను. ఒక ఇంటి బాధ్యతలు కరెక్ట్గా నిర్వర్తించగలిగితేనే కదా ఒక జిల్లా బాధ్యతలు నిర్వర్తించగలం. కోడలుగా నేను సక్సెస్ అవ్వకపోతే కలెక్టర్గా కూడా సక్సెస్ అవ్వలేను అని చిరునవ్వుతో సమాధానం చెప్పి అక్కడి నుంచి లేచి అందరికీ ధన్యవాదాలు తెలిపి దక్షతో బయలుదేరుతుంది. రామ్, ముందు ఎక్కడికైనా లోన్లీ ప్లేస్కి తీసుకువెళ్ళవా అని అడుగుతుంది. ఎందుకు అడిగిందో అర్థమవ్వడంతో కారుని పరుగులు పెట్టిస్తాడు దక్ష. కథ కొనసాగుతుంది. ఒకరోజు పెద్దది వస్తుంది, ఒకరోజు చిన్న అప్డేట్ వస్తుంది. అడ్జస్ట్ అయిపోవాలి యార్. చిన్నది పెడుతున్నారు అంటున్నారు, నేను అసలు చిన్నది మది కోరిన ప్రణయం పెట్టడం లేదు. మినిమం 16 మినిట్స్ దాటుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.